Good morning sir.
Good morning. ఏమ్మా బాగున్నావా?
ఏదో మీ దయ వల్ల.
నా దయ ఉందమ్మా, అంతా భగవంతుడి దయ. బాబు
మా అక్కయ్య గారు అబ్బాయి అండి.
Good morning sir.
Good morning. Chiranjeeva. వస్తానమ్మా.
అలాగేనండి.
అవుట్. వీడైపోయాడు. ఎందుకు పిన్ని అంత సీరియస్ అవుతావు?
పోరా, ఎవడా పెళ్లి కొడుకో. ఈ ముసలిది అక్క బావలతో కలిసి నా పెళ్లి అక్కడ ఫిక్స్ చేస్తున్నాను టెన్షన్ గా ఉంది.
వదిలే, నీకు పెళ్లి ఇష్టం లేదు, చెడగొట్టాలి అంతేగా.
ఏంట్రా 5 స్టార్ చాక్లెట్ తిన్నంత ఈజీగా చెప్తున్నావు?
చూస్తావుగా నా తెలివితేటలు.
వారికి
బాబు తీసుకోండి.
నో,
మీరు తీసుకోండి.
రండి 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 రండి, కూర్చోండి.
నమస్కారం.
నమస్కారం అండి.
వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది, కూర్చోవడం కూడా అయిపోయింది.
అన్న ఇలా రా. వీడి ఫేస్ విచిత్రంగా ఉంది, విజయ్కి సూటుకాడు.
నోరు మీరేదో. రామా, ఏంటి పెళ్లి కొడుకు పర్ఫెక్టా, పెళ్లి కూతురు ఇంకా పర్ఫెక్టా? ఆ విషయం మాకు తెలిసిందే కదా రామా. ఏంటి కట్నాలు లాంఛనాలు ఇచ్చి పుచ్చుకోవడం వద్దంటావా? అలాగే రామా.
ఎందుకు అంత గట్టిగా గిల్లావు?
కట్నం వద్దంటే అలా ఊరుకుంటారే?
అన్నయ్య అలాగే అంటుంటారు, మీరేం పట్టించుకోకండి. కట్నం విషయంలో మీరు ఏం కంగారు పడకండి.
ఆ,
అయ్యా, మాకు పెళ్లి కూతురు నచ్చింది. ఇక కట్న కానుకలు మాట్లాడుకుందామా?
అలాగే.
Hi uncle.
Hi.
ఏమండి, మనం కొంచెం పర్సనల్ గా మాట్లాడుకుందామా?
నీతోనా?
అవును.
ఓకే పద.
రండి అంకుల్, కూర్చోండి. బాడీ బాగుంది. తట్టుకుంటుంది తట్టుకుంటుంది.
ఏమిటి బాబు?
ఏం లేదు అంకుల్, మీ బాడీ తట్టుకుంటుందో లేదో అని. తట్టుకుంటుంది.
తట్టుకోవటం ఏంటి?
ఏం లేదు అంకుల్, మా పిన్ని కోపం వస్తే శివంగిలా మారుతుంది. నాలుగు పీకితే మీ బాడీ తట్టుకుంటుందో లేదో అని టెస్ట్ చేస్తున్నా.
ఏంటి మీ ఆంటీ నాలుగు పీకుతుందా?
అది చూడండి.
ఇదేంటే బాబు?
అదంతే అంకుల్, మా పిన్ని కోపం వస్తే సర్ఫెక్సెల్లో పెట్టి ఉతికి మరీ ఆరేస్తుంది. మీకు ఈ విషయం తెలీదా?
తెలీదు.
అరే మా పిన్ని గురించి, ఆ ఫైట్స్ గురించి దేశమంతా తెలుసే, మీకు తెలియపోవటం ఏంటి? అటు చూడండి.
అమ్మాయి నా బాడీ తట్టుకోలేదు.
లేదు అంకుల్, మీ బాడీ తట్టుకుంటుంది.
నా బాడీ తట్టుకోలేదు.
ఏమైంది బాబు?
నా బాడీ తట్టుకోదండి.
ఏమైందిరా?
నా బాడీ తట్టుకోదు నాన్న.
నేను మీకు నచ్చలేదా?
బ్రహ్మాండంగా నచ్చారు, కానీ నా బాడీ తట్టుకోలేదండి.
మరెందుకు రోలో గంగురుద్దులో నిలబడ్డావు? పారిపో.
పారిపోతాం. నా బాడీ తట్టుకోలేదు, నా బాడీ తట్టుకోలేదు, నా బాడీ తట్టుకోలేదు.
ఏమైందండి?
ఇలా రా, లోపలికి తీసుకెళ్ళి ఏం చెప్పారా?
నేనేం చెప్పలేదు డాడీ, మా పిన్ని ఫారెస్ట్ ఆఫీసర్ అని చెప్పానంతే.
Chinnu success. Yes.
అమ్మో, ఏంటి పిన్ని?
Hare Rama Hare Krishna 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 Hare Rama Hare Krishna.
Hare Rama Hare Krishna.
దొంగ చచ్చిందానా, ఇదంతా నీ డ్రామా అన్నమాట. నిన్ను నీ పని చెప్తాను.
అయ్యో అయ్యో, పదు పదు.
ఆగవే,
పిన్ని పిన్ని
ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కాదు.
No problem.
బుడతా వెధవ, ఇదంతా నువ్వు కదూ చేసింది.
విజయ, ఎందుకే నీకు పెళ్ళంటే ఇష్టం లేదు?
ఏం లేదక్క, ఆడదాని స్వేచ్ఛకు తాలిబొట్టుతో ఫుల్ స్టాప్ పడిపోతుంది. పెళ్ళాక భర్త చెప్పే ప్రతి విషయాన్ని అనుసరించి పోవాలి. ఏ వంట చేయమంటే ఆ వంట చేయాలి. ఎంతమంది పిల్లల్ని కనమంటే అంతమంది పిల్లల్ని కనాలి. ఆఖరికి ఉద్యోగం దగ్గర నుంచి షాపింగ్కి వెళ్లే వరకు ప్రతిదీ వారిని అడిగే చేయాలి. అందుకే నేను పెళ్ళొద్దంటున్నాను. I'm a free bird now.
ఏంటక్క మరి ఇంత సెంటిమెంటల్గా అయ్యో?
నీ పెళ్లి బాధ్యత నా మీదుంది. నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావో చెప్పు.
అక్క, నేను జీవితంలో సాధించాల్సింది చాలా ఉంది. ముందు అడవిలో ఉన్న కలప దొంగల్ని పట్టుకోవాలి. ఇటు ప్రభుత్వం అటు ప్రజలు నా ప్రతిభను గుర్తించాలి. ఆ తర్వాతే నా పెళ్లి, సరేనా?
నువ్వు ఆ దొంగల్ని పట్టుకునేదెప్పుడు, నేను నీ పెళ్లి చూసేదెప్పుడు?
అక్క, నేను ఒక విషయం అడుగుతాను, కాదానోగా?
నువ్వు అడిగేదేంటో నాకు తెలుసులే.
తెలిస్తే చెప్పుకో చూద్దాం.
ఏముంది, 4-5 సంవత్సరాల దాకా నీకే పెళ్లి సంబంధం చూడొద్దంటావు, అంతేగా?
అయ్యో, అదేమి కాదు.
మరి ఇంకేంటి?
వికాస్ ను నాతో పాటు 10 రోజులు ఫారెస్ట్ కు పంపించవా?
అలాగే, తీసుకెళ్ళు.
అక్క, ఇది కళా నిజమా?
ఇందులో ఆశ్చర్యపోవడానికేముంది?
అది వికాస్ ను వదిలి నువ్వు 10 రోజులు ఉండగలవా అని.
నేనెందుకుంటాను, ఉండలేను. అందుకే నేను మీ బావగారు కలిసి మీతో పాటే ఫారెస్ట్కి వస్తున్నాం. ఉప్పు సరిపోయిందా?
కారం ఎక్కువైంది.
వీడెవడండి బాబు, అర్ధరాత్రి శ్మశానంలో కురిదేలా కాపలా కాస్తున్నాడు. ఇలా గోర్ఖాలు రాత్రింబగళ్ళు కాపలా కాస్తుంటే మాలాంటి దొంగల బతుకులు ఏమైపోవాలి? అయినా వదలను. మెయిన్ గేట్ కాకపోతే కాంపౌండ్ వాల్ ఉంది. రేయ్ చూసుకో.
ఒరే కుమార్,
వస్తున్నా అండి.
ఈరోజు మన టైం బ్యాడ్, వెళ్ళిపోవాల్సిందే, వర్కౌట్ అవ్వదు.
జల్దీ చలావ్.
అన్నయ్య, మీరెక్కడికి?
మీరు ఇక్కడున్నా అడవిలో ఉన్నా మీ యోగక్షేమాలు చూడమని ఆ రాముడు సెలవిచ్చాడు. రాముడు ఆజ్ఞ మీరగలమా? నేను మీతో పాటే.
అదే టైంలో ఆంజనేయుడు నాకు సెలవిచ్చాడు సార్, అందుకే నేను మీతో పాటు బయలుదేరాను.
బామ్మ, మేము వెళ్ళొస్తాం. మీ ఆరోగ్యం జాగ్రత్త.
ముసల్దానా, ప్లేట్ల స్వీట్లు పెట్టుకుని లబక్ లబక్ అని మింగ చేస్తావు.
ఏ గుండు.
అయ్యా, అసలు అన్నమే పెట్టనండి.
బామ్మగారికి స్వీట్లు పెట్టద్దు.
అన్నం పెడతానండి, స్వీట్లు పెట్టనండి.
మాటలు తగ్గించి అమ్మమ్మని జాగ్రత్తగా చూసుకో.
అట్లాగేనమ్మా.
పదరా.
బామ్మా, వెళ్ళొస్తాను. బాయ్ డార్లింగ్, బాయ్.
చిన్ను దిగు. దా బావా.
మనం గెస్ట్ హౌస్కి వచ్చేసాం.
రండి రండి.
చిన్నుదా.
ఇదేదో ఫారెస్ట్ లో ఉంది.
ఓ చిన్ను, అటు చూడు.
ఎక్కడన్నయ్యా?
అటు చిరుతపులి పడుకుంది కదా.
అదేనా?
అదే.
ఈ ముక్క నాకు కావాలి.
ఈ జోకర్ కూడా పెట్టుకో.
Thank you.
ఇవి కూడా తీసుకో.
నేనే గెలిచాను.
మీరేదో ఇరగదీస్తానన్నారు.
కాస్త సాగర, దాని గురించే వెయిట్ చేస్తున్నాను.
ఉస్ తరఫ్ జాకే దేఖేంగే.
One second.
అనే ఆగనయ్య, నేను వస్తున్నాను.
బాబు, నాన్న అటు వెళ్తున్నావా? అక్కడ పెద్ద లోయ ఉంది, ఎంత బాగుందో రా చూద్దాం.
సరే.
నాన్న అటు చూడు, ఎంత పెద్ద లోయో.
అవును పెద్దనాన్న, చాలా పెద్ద లోయ. చాలా బాగుంది కదూ?
బాగుంది బాగుంది బాగుందమ్మా. చూడమ్మా చూడు. అయ్యి బాబోయ్, బాబు లోయలో పడిపోయాడు, బాబు లోయలో పడిపోయాడు. బాబు లోయలో పడిపోయాడు, బాబు లోయలో పడిపోయాడు.
ఏంటి బాబు లోయలో పడిపోయాడా?
అవునురా.
నాన్న రండి.
బాబు
వికాస్,
బాబు లోయలో పడిపోయాడు.
వికాస్,
వంశీ,
ఎలా జరిగిందా?
బాబు
ఏమైంది సార్?
బాబు లోయలో పడిపోయాడయ్యా. అయ్యో అయ్యో,
స్టాప్ స్టాప్.
అదేరా.
ఏమైంది?
బాబు లోయలో పడిపోయాడు మేడం.
What?
లోయలో పడ్డాడు.
వంశీ, ఏమైంది?
బాబు లోయలో పడిపోయాడట.
బాబు లోయలో పడిపోయాడమ్మా.
ఎక్కడ?
ఇక్కడే.
Mummy, daddy, daddy.
చిన్న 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 జాగ్రత్త.
పిన్ని
వీరేందర్ రోప్ వదులు. చిన్న చేయండి చేయండి.
పిన్ని పట్టుకో పిన్ని,
చిన్న చిన్న జాగ్రత్త. వీరేందర్ రోప్ వదులు.
పిన్ని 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 పట్టుకో పిన్ని,
చేయండి. కమాన్ జాగ్రత్త. చిన్న పట్టుకో. చిన్న దా.
పట్టుకో పిన్ని,
కమాన్ దా. కమాన్ జాగ్రత్త. గట్టిగా పట్టుకో. చేయి చిన్న చేయి గట్టిగా పట్టుకో.
పిన్ని కొంచెం గట్టిగా పట్టుకో పిన్ని,
చిన్న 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 వదలకు. చిన్న
పిన్ని కొంచెం గట్టిగా పట్టుకో పిన్ని.
జాగ్రత్త. చిన్న కమాన్ గట్టిగా పట్టుకో. చిన్న చిన్న
Mummy mummy daddy
Vijaya జాగ్రత్త. విజయ చిన్ను,
బాబు స్లిప్ పడిపోయాడు. కమాన్
mummy
విజయ చూడు.
ఇది వికాస్ ఆటో. ఇక్కడెక్కడో పడుంటాడు. పదండి.
పిచ్చయ్య, పిన్ని బాబాయ్ జాగ్రత్తగా చూసుకోండి మీరు, మేము ఇటు వెళ్తాం.
అలాగే.
Mummy, mummy, daddy, mummy, daddy, daddy.
ఇవి వికాస్ ఫుట్ ప్రింట్స్. వాడికి ఏమై ఉండదు. ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటాడు. Come on. Vikas, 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 Vikas.
Mummy, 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 mummy.
Vikas Babu, Babu.
Vikas, Vikas.